మానవతా సాంఘిక సేవా సంస్థ పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మండల శాఖ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం భీమవరం వన్ టౌన్లోని ఆర్యవైశ్య యువజన సంఘ భవనం నందు ఆదివారం సాయంత్రం నిర్వహించారు. కార్యక్రమానికి బుద్ధారాజు వెంకటపతిరాజు అధ్యక్షతన వహించగా గత సంవత్సర కాలంగా మానవతా సభ్యుల సహకారంతో నిర్వహించిన సేవా కార్యక్రమాల నివేదికను అధ్యక్షులు బుద్ధారాజు వెంకటపతిరాజు, కార్యదర్శి కారుమూరి నరసింహమూర్తి సభాముఖంగా తెలియజేశారు. నూతన కార్యవర్గం అధ్యక్షులుగా పన్నత్స రామ్మోహన్ వర్మ, కార్యదర్శిగా వేమూరి రాంబాబు, కోశాధికారిగా గ్రంథికుమార్ వెంకటేశ్వర వరప్రసాద్, ఉపాధ్యక్షులుగా కేవీఎన్ఎన్ రాజు, సంయుక్త కార్యదర్శిగా పల్లా శేషలీల, ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా వివి నర్సయ్య తదితరులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరి ప్రసాదరాజు అలాగే కంతేటి వెంకటరాజు సన్నిధిలో పాల్గొన్నారు.
ఇబ్బంది ఎక్కువగా ఉంది. అంటే చిత్రం చూస్తే ఎంతో దూరాన్ని ఉంటున్నారు, భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. సంస్థ వారికి తెలియజేసినట్లయితే ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి, ఆ టైంలో ఆ కుటుంబాన్ని ఉపయోగపడటానికి తప్పనిసరిగా అందరూ అయితే ఉండటం జరుగుతుంది. కుటుంబాల్లో మామూలు సేవ అయితే కాదు, ఆ దరిదాపుల్లోకి వెళ్ళడానికి భయపడతాం. కూడా అంతే ముఖ్యం కాబట్టి అది జీవన్మరణ భగవంతుడు ఏ రకంగా రాస్తాడు కానీ ఎప్పుడు పుట్టాలి ఇప్పుడు గతించాలి అనేది కాబట్టి అయితే చాలా సున్నితంగా తీసుకున్నారో జరుగుతుంది, దాంట్లో సందేహం లేదు, ఉంటుంది. చాలామందిని చూడటం జరిగింది. గత పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి కూడా దీంట్లోనే ఉండటం జరిగింది, సేవ చేస్తూనే ఉండటం జరిగింది. దీనికోసం మనం అందరం ఎలాగైతే పాటుపడుతున్నాం.